మొదటి నెక్స్ట్ మంత్ ఓపెన్ చేస్తాం మీరున్నప్పుడే పర్మిషన్ అంతా ఇచ్చింటారు ఐదేళ్ళు డబ్బులు డిమాండ్ చేసి ఎమ్మెల్యే ఓపెన్ పోయి కలిసి ఓపెన్ చేయిస్తాం ఇండియన్ డిజైన్ గార్మెంట్ ఫ్యాక్టరీ సార్ ఇండియన్ డిజైన్ जवाइद ने बिग मार्क क्लोज एंड या इंडियन डिजाइंस गारमेंट्स लिमिटेड नाउ पीस इज इंपोर्टेंट పెళ్ళన్న వాలే పని చేసుకుంటారమ్మా డాం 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 లాడు ఆ మార్పనలో సరే ఇంట్లో ఉంటుంది పనులు ఇల్లు నిర్వహించి నీట్గా ఏం చేయాలని కట్టేసి ఇల్లు బాగా చేయాలి ఏం చేయాలి ఉద్దేశం ఏంటి ఇల్లు నీట్గా వేసి ఫ్లోరంగా శుభ్రంగా ఉండడానికి బాగానే ఉంటుంది పెళ్లిదారు నీట్గా పెళ్ళి కూడా రావడానికి నీటి కట్టేసి ఈ షూట్లని ప్రోపొండ్ అ లెగొంటే రూఫ్ చేసి రూఫ్ చేసి ప్రోఫేసింగ్ చేసి పూరి చేసి అండర్స్టాండ్ చేసి ఎంటరన్స్ ఎస్టిమేట్ చేయండి ఎస్కేప్ అపెక్ట్ ఇదే బిస్టాల్ కొలేజ్ సి సి 4 4 టాక్ ఇప్పుడు ఎన్వి 3 ఎపల అవుట్ పార్ట్ సేఫ్ అలబల్ తీసుకుంటుంది అది థాంక్స్ मैं संपर्क कर रहा